ఆషాఢం ఆఫర్లో నేను కొన్ని శారీస్ తీసుకున్నాను, వాటిని చూపిస్తాను. Welcome to our channel. ఈరోజు వీడియోలో చెన్నై షాపింగ్ మాల్లో ఆషాఢం ఆఫర్లో నేను కొన్ని శారీస్ తీసుకున్నాను, వాటిని చూపిస్తాను. కేజీ సేల్లో నడుస్తుంది చెన్నై షాపింగ్ మాల్లో. చాలా తక్కువ రేటుకి, రీజనబుల్ రేటుకి మంచి శారీస్ ఉన్నాయి అక్కడ. మీరు ఎవరైనా కావాలనుకుంటే ఈ ఆఫర్లో తీసుకుంటే మనకి మంచిగా తక్కువ రేటుకి ఎక్కువ శారీస్ తీసుకోవచ్చు. అవి ఏంటనేది నేను చూపిస్తాను. చూసారు కదా, కేజీ సేల్లో ఆషాఢం ఆఫర్లో తీసుకున్నాను చెన్నై షాపింగ్ మాల్లో. ఇంకా 57 రూపాయలకే శారీస్ కూడా ఉన్నాయి, కాటన్ శారీస్. అవి ఏంటనేది కూడా చూపిస్తాను. 57 రూపీస్కి మంచి శారీస్ ఉన్నాయి. అవి ఏంటనేది నేను వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ శారీ చూసారు కదా ఎంత బాగుందో. ఇది 15% డిస్కౌంట్లో ఉంది. 400, 400 రూపాయలది 340 రూపాయలు. 400ది 340 రూపీస్, 15% డిస్కౌంట్తో ఉంది. చూసారు కదా ఎంత బాగుందో ఈ శారీ. మంచి జామున్ కలరు, నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ అన్నమాట ఇది. ఇంకా సిల్వర్ కలర్ బోర్డర్, ఇంకా ఫ్లవర్స్ మొత్తం జరీ అంతా సిల్వర్ కలర్ వచ్చింది, గోల్డ్ కలర్ కాకుండా. ఈ కలర్ కి సిల్వర్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు, ఎంత శారీ పైన కింద బార్డర్ సిల్వర్ కలర్ లో ఇచ్చాడు. మొత్తం ఆల్ ఓవర్ చూడండి ఎంత మంచిగా జరీ థ్రెడ్ వీవింగ్ మొత్తం. ఇది ప్రింట్ కాదు, మామూలుగా దారంతో వచ్చింది ఈ శారీ. చాలా మంచిగా ఉంది, రీజనబుల్ రేటుకి మంచిగా. చిన్న చిన్న ఫంక్షన్స్ అలా కట్టుకోవచ్చు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ మాత్రం ఇలా ప్లెయిన్ వచ్చింది. లాస్ట్ లో ఉండేది కట్టు సింగు. ఈ కట్టు సింగు ఉంది కదా అది, ఇది ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది.
కట్టు చెంగు దగ్గర కొద్దిగా ప్లెయిన్గా వదిలేశాడు, మిగతాదంతా ఇలా డిజైన్ ఉంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. 340 రూపాయలకి, 340 రూపీస్కి ఎంత తక్కువగా వచ్చిందో, ఎంత బాగుందో. ఇది చూశారు కదా, ఇది ఒక మంచి లైట్ పింక్ కలర్. ఇది 800, 800ది 680, 15% డిస్కౌంట్. ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీ కూడా మొత్తం సెల్ఫ్ కలర్ లోనే వచ్చింది. ఇది డిసెంబర్ పూలు ఉంటాయి కదా, లైట్ పింక్ కలర్ డిసెంబరాలు ఉంటాయి, ఆ కలర్ అన్నమాట. సేమ్ అదే కలర్ శారీ ఇది. మొత్తం జరీ, గోల్డ్ కలర్ జరీ వచ్చింది అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది మా పాపకి బాగుందనేసి ఆమె బాగుందని తీసుకుంది అనమాట. ఇంకెవరన్నా కట్టుకొని కానీ తీసుకున్నాము. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి ఇలా వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. కింద బార్డర్ పెద్దగా వచ్చింది, పై బార్డర్ చిన్నగా వచ్చింది. హ్యాండ్స్ కి బార్డర్ ఇంకా మంచిగా ఉందన్నమాట. ఇది పై బార్డర్ చిన్నగా వచ్చింది. నెక్ అలా వేసుకోవచ్చు, ఏదైనా డిజైన్ పెట్టుకుని స్క్వేర్ నెక్ అని అలా పెట్టుకున్నప్పుడు అది నెక్కి వేస్తాడు. ఈ హ్యాండ్స్ కి మాత్రం ఇలా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు వచ్చింది. ఇది మొత్తం పళ్ళు. అలాగే శారీ మొత్తం ఇలా వచ్చింది, నిలువు లైన్స్ వచ్చినాయి. ఇంకా జరీ చిన్న చిన్న బుటీస్ అలా వచ్చినాయి కదా పెద్దగా, అవి కూడా నిలువుగానే వచ్చినాయి అన్నమాట. ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే వచ్చింది. అలాగే కట్టు చెంగు దగ్గర మాత్రం కొద్దిగా ప్లెయిన్ గా వదిలేసాడు. ఇలా బ్లౌజ్ మాత్రం పళ్ళు దగ్గర వచ్చింది కదా, బయట కొంగు దగ్గర వచ్చింది. ఇది బ్లౌజ్. చూసారు కదా ఎంత తక్కువ రేట్లో ఉన్నాయో మంచి శారీస్. మనం మిగతా టైంలో తీసుకునే కంటే ఇలాంటి టైంలో తీసుకుని పెట్టుకుంటే ఎప్పుడన్నా ఫంక్షన్స్ కి ఇలా పండగలకు అలా వేసుకోవడానికి మనకు యూజ్ అవుతాయి అన్నమాట.
బార్డర్ కూడా మొత్తం జరీనే, జరీ వీవింగ్ వచ్చింది, ప్రింట్ కాదు ఇదంతాను. శారీ మొత్తం ఇలా ఉంది. మొత్తం వేరే కలర్ ఏం లేదు, మొత్తం సెల్ఫ్ కలరే. చూసారు కదా ఎంత మంచిగా ఉన్నాయో, చాలా తక్కువ రేటుకి, రీజనబుల్ రేటుకు ఉన్నాయి. నేను ఎక్కువ కాస్ట్ పెట్టకుండా తక్కువ రేట్లో కొంచెం మంచిగా ఉన్నవి, అంటే చీప్ అండ్ బెస్ట్లో ఉన్నవి నేను తీసుకుంటాను. శారీస్ కానీ ఏవైనా కానీ ఎక్కువ శారీస్ అయితే నేను అలా తీసుకుంటాను. నా శారీస్ వరకు ఎక్కువ రేటు పెట్టాలనిపించదు నాకు, తక్కువ రేట్లోనే కొన్ని ఎక్కువ వచ్చేటట్టు చూసుకుంటా. అలాగే ఇది ఇందాక చూపించా కదా జామున్ కలర్ది, అలాంటిది అదే మోడల్ది 340, 340 రూపాయలు. 400ది 340 రూపాయలు, 400 340కి వచ్చింది. అది గ్రీన్, మంచి green colour, dark bottle green colour. ఇది చూసారు కదా 339, అంటే 340ది 288, 290 రూపాయలకు వచ్చింది. చూడండి, ఇది 290 అంటే అసలు ఎవరైనా నమ్ముతారా? చాలా బాగుంది. 300 కూడా లేదు ఇది ఈ శారీ. చూడండి, రెండు లేయర్ల మీద వేసి చూపిస్తున్నాను. ఇలా టాజిల్స్ కూడా వచ్చినాయి. పళ్ళు మాత్రం ఎల్లో కలర్ లో వచ్చింది, లైట్ ఎల్లో అంటే శనగపిండి కలర్ లో వచ్చింది. ఇది cement colour, ash colour sari మొత్తం ఇలా బ్లూ కలర్ ఇంకా శనగపిండి కలర్ లో బుటీస్ వచ్చినాయి. ఇది కూడా జరీ థ్రెడ్ అన్నమాట, ప్రింట్ కాదు జరీనే. చివరి వరకు ఇలాగే ఉంది ప్లెయిన్ గా. బ్లౌజ్ కూడా దానిలోనే వచ్చేసినట్టుంది. ఇంకా బ్లౌజ్ తీయను అనమాట, వేరే ఏదన్నా మ్యాచింగ్ చేసుకుంటాను నేను. చాలా వరకు నేను శారీలో బ్లౌజు ఈ శారీ బ్లౌజ్ ఈ శారీ కట్టను, వేరే బ్లౌజ్ అలా మ్యాచింగ్ చేసుకుంటాను. ఆ శారీ కూడా చాలా బాగుంది కదా, 290 రూపాయలకి ఎంత మంచిగా వచ్చిందో. ఇది చూడండి, ఇవి హైలైట్ అనమాట అసలు. 63 రూపాయలు ఈ శారీ, 63 రూపాయలు. KG 150 రూపాయలు. KG 150 అంటే రెండు శారీస్ అలా వస్తున్నాయి. మూడు రావు కానీ ఇది 420 గ్రాములు ఉంది, 63 రూపాయలు. అంటే హాఫ్ కేజీ కూడా లేదు.
చాలా తక్కువ రేటుకి. ఇది ప్యూర్ కాటన్ కాదు, సిల్క్ మిక్స్. సిల్క్ మిక్స్ ఉంది. KG 150 రూపాయలు ఇవి. ఇది పేపర్ ఎక్కువ ఉంది, పేపర్లు ఉన్నాయి దీంట్లో. ఆ పేపర్ వెయిటే సగం ఉందన్నమాట. లేకపోతే ఇంకా తక్కువ రేటుకి రావచ్చు. ఆ శారీ ఎంత వెయిట్ ఉందో దానిలో ఉన్న పేపర్ కూడా అంత వెయిట్ ఉందన్నమాట. ఇది చూడండి, ఇది మంచి సపోటా కలర్ అన్నమాట. చీకు కలర్ అంటారు కదా, ఆ colour. Border light pink colour వచ్చింది. మధ్య అంతా బాడీ మొత్తం ప్రింట్ అన్నమాట. అంటే జరీ కాదు, ఇది ప్రింట్. ఇవన్నీ బెంగాలీ కాటన్ శారీస్ ఉంటాయి కదా, ఆ టైప్ లో ఉంటాయి. ప్రింట్ అలా వస్తుంది, కానీ ప్యూర్ కాటన్ కాదు, ఇది సిల్క్ మిక్స్. బ్లౌజ్ ఇలా వచ్చింది, కానీ నేను బ్లౌజ్ తీయపోతేనే మంచిది, ఎందుకంటే ఇంత తక్కువ రేటు దానికి మళ్ళీ బ్లౌజ్ తీసి కుట్టించుకోవటం అవసరం లేదు. కలర్ మాత్రం చాలా బాగుంది. ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి కలర్స్ దొరుకుతున్నాయని తీసుకున్నాను. ఇది మనం ఏదో ఒక టైంలో కట్టుకోవచ్చు ఇంటి దగ్గర. ఇది చూడండి, ఇది ఎంత మంచి కలరు. కానీ అది చూస్తుంటే చూడండి లుక్ ఎంత బాగుందో, చాలా బాగుంది ఇలా చూస్తుంటేనే. ఇది చూడండి, ఇది 57 రూపాయలు, 385 గ్రాములు ఉంది ఇది. 57 రూపాయలు. చూసారు కదా, 57 రూపాయలకి శారీ అంటే ఎవరు నమ్మరు అసలు. చూడండి ఎంత బాగా ఉందో, అలా ప్రింట్ వచ్చిందనమాట. KG 150 రూపాయలు. చూడండి దాని డిజైన్ ఎంత బాగుందో లుక్. మనము 50-60 రూపాయలు పెడుతున్నామంటే అసలు ఆ కాస్ట్కి రావు. చూడండి ఈ పేపరే ఎంత వెయిట్ ఉందో, శారీ వెయిట్ ఉందన్నమాట ఈ పేపర్. ఈ పళ్ళు చూడండి ఎంత మంచిగా వచ్చిందో డిజైన్. ఇంకా శారీ మొత్తం ఇలా ఇక్కత్తు పోచంపల్లి డిజైన్లు అంటారు కదా, ఆ టైప్ లో వచ్చిందన్నమాట. ఇది లోపల కట్టు చెంగుకి అంటే బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ తీయకుండా అలా ఉంచేయటం. ఇది చూసారు కదా KG sale. ఇది ఆషాఢం ఆఫర్ లో కాబట్టి ఇంత తక్కువకి వస్తున్నాయి. మిగతా టైంలో అయితే ఇంకొంచెం ఎక్కువగా ఉండొచ్చు. ఇది పళ్ళు, శారీ మొత్తం డిజైన్. మనం ఆ డిజైన్ వేసినందుకే ఇవ్వచ్చు దాన్ని. ఇంకా క్లాత్ ఇంకా ఎంత మంచిగా ఉంటది, క్లాత్ కూడా రేటు పడుతుంది కదా. ఇది పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, ముసలి వాళ్ళు ఎక్కువ మొయ్యలేరు కదా వేరే శారీస్. మెత్తగున్నాయంటే జారిపోతాయి. కాటన్ అంటే పిండి వేసుకోవడానికి అవి త్వరగా ఆరవు. వర్షాకాలం చలికాలంలో అయితే ఇవి కట్టుకోవడానికి చాలా బాగుంటది. నేను మా అమ్మమ్మ కోసం అనేసి తీసుకున్నాను ఇవి. ఎందుకంటే మా అమ్మమ్మ నాకు ఊరు వెళ్ళినప్పుడు మంచి మంచి కాటన్ శారీస్ కొత్త ఏమన్నా ఉంటే నాకు ఇస్తుంది అనమాట. నేను వద్దన్నా సరే తీసుకో తీసుకొని బతిమలాడుతుంది. అందువల్ల నేను ఆమె తెచ్చుకుంటా కాబట్టి ఆమెకి ఇలాంటివి అయితే ఆమెకు మెత్తగా ఉండాలి, బరువు ఉండకూడదు అని అంటా ఉంటది.
ఇంక ఇవైతే బరువు ఉండవు కదా అని ఇవి తీసుకున్నాను. ఇది చూడండి, ఇది నేత నేసినట్టుగా ఇలా ఉంది. గడ్డి అలాంటిది కూడా, అంటే కింద ఆరేస్తారు కదా, మామూలుగా వీవింగ్ చేసేవాళ్ళు, చేనేత నేత నేసేవాళ్ళు, అలా ఉందన్నమాట అదంతా. ఇది చూడండి, 63 రూపాయలు, 425 గ్రాములు ఉంది. నాకు మంచి శారీస్ ఇస్తుంది కదా, ఇక ఎందుకులే, ఇంకా ఆమె కూడా కట్టుకుంటా కావాలి కదా అనేసి నేను ఇవి చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి అని. ఆమె కొంచెం సిల్క్ ఇంకా కొంచెం కాటన్ అలా ఉన్నాయి కావాలంటది, అందువల్ల ఆమె కోసమని తీసుకున్నాం. ఇవైతే కరెక్ట్ గా సెట్ అవుతాయి ఆమెకి. పిండి ఆరేసుకుంటా కూడా బరువుగా ఉండవు అసలు వాళ్ళకి, ఇంకా త్వరగా ఎండిపోతాయి అన్నమాట. వర్షాకాలంలో మంచిగా ఆరిపోతాయి, వర్షాకాలం చలికాలంలో అలా. వేసవకాలంలో ప్యూర్ కాటన్ వేసుకున్నప్పటికీ వర్షాకాలంలో అయితే మాత్రం చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇది బ్లౌజ్, బ్లౌజ్ తీయాల్సిన అవసరం లేదు, దాన్ని అలా కట్టు చెంగుకి అలా ఉంచేసుకోవచ్చు. చూడండి, కలర్ కూడా పర్పుల్ కలర్ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ప్రింట్ కూడా చాలా బాగుంది. ఇక్కత్ పోచంపల్లి డిజైన్లు ప్రింట్ లాగా ఉన్నాయి అనమాట. ఈ బార్డర్లు కూడా చూడండి, అసలు ఎంత తక్కువ రేటుకి రావన్నమాట. చూడండి, చూస్తే ఎవరన్నా చెప్తే తప్ప అది ఎంత రేటు ఉందనేసి ఎవ్వరూ నమ్మరు. వీటిలో నేను కూడా ఉంచుకుందాం అనుకుంటున్నాను ఒకటి. చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇంత తక్కువ రేటుకి ఎంత మంచి శారీస్. షాప్ లో వాళ్ళు కూడా మనిషికి రెండే ఇస్తానంటున్నారు, ఎందుకంటే అందరికి వెళ్ళాలంట, తక్కువకి వస్తున్నాయి అనేసి అన్ని ఒకలే తీసేసుకుంటారు. అలా కాకుండా అందరికి వెళ్ళాలి, ఇంత తక్కువ రేటుకి వస్తున్నాయి అంటే అందరూ తీసుకోవాలి కదా, ఎవరికైనా రెండు రెండే ఇస్తాం మేము, ఎక్కువ ఇవ్వము అనేసి అంటున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ షాపు మంచి తక్కువ రేటుకి వస్తుందని అంటారనమాట. ఇది 58 రూపాయలు. చెన్నై షాపింగ్ మాల్లో ఇంత తక్కువ రేటుకు దొరుకుతున్నాయి శారీస్ అని అనుకోవాలి కదా. అలానే మరలా మరలా వస్తారు కదా షాప్ కి, అలాగని అందరికి వెళ్ళాలని మనిషికి రెండు శారీస్ మాత్రం ఇస్తానంటున్నారు. ఇది చూడండి, 59 రూపాయలు. 57 రూపాయలు, 60 రూపాయలకి ఎక్కడైనా శారీస్ అసలు ఉండవు కదా. చూసారు కదా, చెన్నై షాపింగ్ మాల్లో నేను తీసుకున్న శారీస్ చాలా తక్కువ రేటుకి, రీజనబుల్ రేటుకి మంచి శారీస్ ఉన్నాయి కదా.
మీరు కూడా వీలుంటే ఒకసారి చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళి చూడండి. నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలా తక్కువ రేటుకి, రీజనబుల్ రేటుకి మంచిగా వస్తున్నాయి. ఇలాంటివి ఇంటి దగ్గర వేసుకోవచ్చు. అంటే ఇది ప్యూర్ కాటన్ కాదు, సిల్క్ మిక్స్ అన్నమాట. కొద్దిగా కాటన్ ఉంది, కొద్దిగా సిల్క్ ఉంది. మరి క్లాత్ నీళ్ళలో పిండేసిన తర్వాత కూడా బాగానే ఉంటది కొన్ని రోజుల వరకు. మనం ఎంత తక్కువ రేట్ అయితే అంతే ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట, అది ఎన్ని రోజులు మన్నికగా ఉంటది అనేది. ఎక్కువ రేటు అయితే ఎక్కువగానే ఉంటాయి, తక్కువ రేటు తక్కువగానే ఉంటాయి కదా. కాకపోతే పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, అసలు చేతకాని వాళ్ళకి ఇలాంటివి కొంచెం పర్లేదు అనిపిస్తుంది ఇలాంటివి వేసుకోవడానికి. వీలుంటే మీరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి చెన్నై షాపింగ్ మాల్కి. ఇవి నేను ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో తీసుకున్నాను, చెన్నై షాపింగ్ మాల్లో. చూసారు కదా నేను తీసుకున్న శారీస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.